దేశవ్యాప్తంగా వీధి శునకాల దాడులతో తీవ్ర భయాందోళనకు గురవుతున్న వేళ గ్రామీణ ప్రాంతాల వారికి కోతుల బెడద కూడా తోడైంది. ముఖ్యంగా అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉన్న గ్రామాలలో కోతులు రెచ్చిపోతున్నాయి. ఆహారం కోసం ఇళ్లల్లో చొరబడి నానా బీభత్సం చేస్తున్నాయి. అడ్డుకోబోయిన వారి మీద ఊహించని రీతిలో దాడులకు పాల్పడుతూ తీవ్రంగా గాయపరుస్తున్నాయి. తాజాగా తెలంగాణలోని ములుగు జిల్లాలో కోతులు రెచ్చిపోయాయి. ఒంటరిగా ఉన్న ఓ వ్యక్తిపై దాడి చేసి అతని చెవిని కొరికి పట్టుకుని పోయాయి. కోతుల దాడిలో ఎడమ చెవిని కోల్పోయిన ఆ బాధితుడు తీవ్ర రక్తస్రావంతో ఆసుపత్రిలో చేరాడు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం కేశవాపూర్ గ్రామంలో జరిగిన ఈ ఘటన స్థానికుల్లో భయాందోళన రేకెత్తించింది. స్థానికంగా ఉండే రాజు అనే రైతు తన ఇంటి ముందు పని చేసుకుంటున్నాడు. అదే సమయంలో అటుగా ఓ కోతుల గుంపు వచ్చింది. అవి ఇళ్లలోకి ఎక్కడ చొరబడతాయోనని భావించిన రాజు కోతులను తరిమే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో కోతుల గుంపు ఒక్కసారిగా అతడి మీద దాడికి దిగబడింది. ఈ క్రమంలో అతడు కింద పడిపోగా అతని చెవిని కొరికేసి ఆ చెవిని పట్టుకుని పారిపోయాయి. దీంతో బాధితుడు తీవ్రమైన భయంతో కేకలు వేయగా స్థానికులు అతడిని ఆసుపత్రిలో చేర్చారు. తీవ్ర రక్తస్రావంతో ఆసుపత్రికి వచ్చిన రాజును చూసి డాక్టర్లు సైతం షాక్ అయ్యారు. రాజు ప్రస్తుతం ములుగు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇటీవలి కాలంలో కోతుల దాడిలో పలువురు గాయాల పాలవుతున్నారని, ఇకనైనా అటవీ శాఖ అధికారులు చొరవ తీసుకుని ఏదైనా పరిష్కారం చూపాలని గ్రామస్తులు అధికారులకు మొరపెట్టుకుంటున్నారు.